పురుషోత్తం చౌదరి గారు తెలుగు క్రైస్తవ పద కవితా పితామహుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడు. వీరు పద్దెనిమిది వందల మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఐదున కూర్మనాథ చౌదరి సుభద్రాదేవి దంపతులకు ఒరిస్సాలోని గంజాం జిల్లాలో మాధన్పూర్లో జన్మించారు. వీరు బెంగాలీ బ్రాహ్మణులు. బహు నిష్ఠ కలిగి గౌరవ ప్రతిష్టలు కలిగి వైదిక వృత్తి కరణీకం చేసే కుటుంబానికి చెందినవారు. నిత్యము పూజలు చేస్తూ ఉండేవారు. తను ప్రారంభం నుండి ఆధ్యాత్మిక దాహము కలిగి నిజ దేవుణ్ణి తెలుసుకోవాలని తరచు వేదాంత గ్రంథాలను సేకరించి ముక్తి సాఫల్యం కొరకు ఆశ కలిగి చదువుతూ ఉండేవారు. అయితే తను చదువు మత గ్రంథాలు వారి వేదాంత గురువుల వల్ల అతనికి ఆధ్యాత్మిక దాహం తీరలేదు. నిజ దేవుని అన్వేషణలో అతని వద్దకు ఒక యేసు ప్రభువు సువార్త కరపత్రిక వచ్చింది. అందులో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెననే మార్కు సువార్త పన్నెండు ముప్పై ఒకటవ వాక్యమును చదివి ఈ అమూల్యమైన మాటలు ఏ సత్పురుషుడు పలికాడు అని అన్వేషించడం ప్రారంభించాడు. ఆ క్రమంలో నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురని బైబిల్లో వ్రాయబడిందని తెలుసుకుని బైబిల్ కొరకు అన్వేషణ ప్రారంభించారు. అప్పట్లో తెలుగు బైబిళ్ళు లేవు. కొన్ని సువార్త పత్రికలు మత్తయి, మార్కు, లూకా సువార్తలు మాత్రమే ఉండేవి. యేసు ప్రభువును గురించి తెలుసుకోవడానికి చేసే అన్వేషణలో ఆయన రసల్ గారిని కలిశారు. రసల్ యేసు ప్రభువును గురించి అనేక సత్యములు బోధించారు. తర్వాత అక్టోబర్ ఆరు పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఆయన బాప్తిస్మం పొందారు. బాప్తిస్మం పొందిన దినమే మా యేసు క్రీస్తును మరుగుగలిగెనురా నా ఆత్మ ఘనరక్ష నగమునెక్కెనురా అనే కీర్తన గానం చేశారు. త్రాహిమాం క్రీస్తునాథ ఉన్నపాటున వచ్చుచున్నాను, యెహోవా నా మొరలాలించెను, నీ చరణములే నమ్మితి సకలేంద్రియములారా మొదలైన ఆయన రచించిన దాదాపు డెబ్భై కీర్తనలు ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఉన్నాయి. అనేక రచనలు, పద్యాలు, భక్తి గీతాలు, అనేక పుస్తకాలు ఆయన కలం నుండి వెలువడ్డాయి. ఆయన విశాఖ నుండి మద్రాసు చేరి అనేక శ్రమలను సహిస్తూ నాలుగు వందల నలభై మైళ్ళు కాలినడకన దారి పొడుగున సువార్త చేస్తూ బళ్ళారి, గుంతకల్, అనంతపురం, మదనపల్లి, రేణిగుంట, గూడూరు, నెల్లూరు, కావలి, ఒంగోలు, గుంటూరు, బెజవాడ, రాజమండ్రి, తుని మీదుగా విశాఖ చేరాడు. పురుషోత్తం చౌదరి గారు కవి, రచయిత, తొలి క్రైస్తవ తెలుగు వాగ్గేయకారుడు. తన ఎనభై ఏడవ సంవత్సరమున అనగా ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై అర్ధరాత్రి కల్వరి గిరీశా ప్రభు అంటూ ప్రభునందు నిద్రించారు. బెంగాలీ నిష్ఠ కలిగిన బ్రాహ్మణులు యేసు ప్రభువును అంగీకరించి కాలినడకన సువార్త చేస్తే, అనేకుల రక్షణ కొరకు ప్రయాసపడితే మరి మన మాట ఏమిటి? ఎంతకాలం క్రింద రక్షింపబడ్డాం, ప్రభువును ఎరిగాము, ఎంతమందికి సువార్త ప్రకటించాం? అసలు ప్రకటించామా? ప్రకటిస్తూ ఉన్నామా? సువార్తను ప్రకటిద్దాం, ఆత్మల రక్షణకు ప్రయాసపడదాం. God bless you. Thank you.